To motor mechanic channel. ఈ వీడియోలో ఒక సమస్య గురించి తీసుకురావటం అయితే జరిగింది. ఆ సమస్య ఏంటిదంటే, ఒక రైతు నాటు వేసే టైంకి మోటార్ అయితే కాలిపోయింది. అది ఎలా కాలిపోయిందో చెప్పటం అయితే జరుగుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే 180 ఫీట్ల కిందనైతే ఉంది. ఇప్పుడైతే ఒక్కొక్క పైప్ అయితే తీయటం అయితే జరుగుతుంది. చూడండి, ఆల్రెడీ ఒక పైప్ అయితే తీయటం అయితే జరిగింది. మోటార్ ద్వారా రైతు అయితే 2 ఎకరాల పొలం అయితే నాటైతే వేసుకుంటాడు. కానీ సడన్గా ఈ మోటార్ కాలిపోవడంతో ఆ పొలం నాటు వేసేది అయితే ఆగిపోవటం అయితే జరిగింది. ఇప్పుడు ఆ మోటార్ తీసి మళ్ళీ వైండింగ్ చేయించుకొచ్చిన తర్వాతనే నాటు వేయటం అయితే జరుగుతుంది. కానీ అసలు మోటార్ ఎందుకు కాలిపోయిందో కారణం ఏంటిదంటే, సాటర్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది, కరెంటు ప్రాబ్లం ఎక్కువ తక్కువ రావటం వల్ల కాలిపోవటం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా జాగ్రత్త తీసుకునేటప్పుడు మీ మోటార్కి సాటర్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. అలాగే కరెంటు ఎంత వస్తుందో చెక్ చేయించుకోండి. ఈ సమస్యలు అనేది, అలాగే కేబుల్ వైర్ కూడా మంచిగా ఉంటే ఏమీ ప్రాబ్లం కాదు. ఈ మూడు కరెక్ట్గా లేకుంటేనే మోటార్ ఊక కాలిపోవటం అయితే జరుగుతుంది. అందుకే డౌట్ ఉంటుంది, వైండింగ్ అనేది కాలిపోకుండా మంచి వైర్ ఏ వైర్ వాడితే బాగుంటుందో ఎవరికీ తెలియదు. దాని గురించి మరో వీడియోతో చేయటం అయితే జరుగుతుంది. కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అగ్రికల్చర్ మోటార్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం ఉపయోగపడుతుంది. అసలు వైండింగ్ అనేది కాలిపోకుండా ఏ వైర్ వాడితే బెటర్, ఎక్కువ లైఫ్ ఇస్తుందో చెప్పటం అయితే జరుగుతుంది. దాని గురించి ఒక క్లారిటీ వీడియో తీయటం అయితే జరుగుతుంది. అందులో గేజ్ ఎంత ఉంటుంది, ఎన్ని టన్స్ వేసుకోవాలి, ప్రతి ఒక్కటి మోటార్ హెచ్పిని బట్టి ఉంటుంది. దాని గురించి మీకు తెలియకుంటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకున్న మోటార్కి ఏ వైర్ వాడాలో నేనైతే చెప్పటం అయితే జరుగుతుంది, లేదా మరో వీడియో తీయటం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మోటార్ అయితే వస్తుంది. ఈ మోటార్ హెచ్పి ఎంత, పంప్ ఎంత, ఇది అసలు ఏ మోటార్, ఎందుకు కాలిపోయిందో చూపిస్తా చూడండి. చాలామంది కేబుల్ వైర్లు అతుకులు పెట్టుకోవటం లేదా సర్వీస్ వైర్ అతుకులు పాతవి తెచ్చి వేయటం వల్ల కూడా మోటార్ అయితే కాలిపోతుంది. ఈ సమస్య మాత్రం మీరు చేయకండి అస్సలు. మెయిన్గా మోటార్ కాలిపోవడం గల కారణం, తీస్తున్న మోటార్ అయితే రావటం అయితే జరిగింది. ఇది ఆర్యన్ వర్ష మోటార్, 5 HP 6 stage pump.